ఖరగ్పూర్కు చెందిన మేజర్ రవి వర్మ జూన్ పదహారున అతని పెళ్లి. ఇంటి చుట్టూ ఉత్సాహం. కానీ అదే సమయంలో కేంద్రం నుండి ఆదేశం, సమస్త సైనికుల లీవులు రద్దు. అప్పుడే రవివర్మ తల్లి పాదాలకు నమస్కరిస్తూ అన్నాడు, అమ్మా, త్వరలో తిరిగొస్తా. కాని ఆ మాటలు ఆ తల్లికి చివరిసారిగా వినిపించబోయిన మాటలుగా మారతాయని ఎవరు ఊహించారు? ఆర్మీ వాహనంపై తీవ్రవాదుల దాడి. ఒక్క క్షణంలో మేజర్ రవివర్మతో పాటు వాహనంలోని అందరూ అమరులయ్యారు. ఆ వార్త విన్న తల్లి శకుంతల గుండె గుభేలుమంది. కన్నీటి మధ్య తన కొడుకును చూసే ఆఖరి క్షణంలో తల్లి ఏడుస్తూ అన్నది,
రవి, మళ్లీ వస్తానన్నావు కదా, నన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయావెందుకు?
అయితే ఆ కన్నీటి మధ్యే తల్లి గళం గర్జించింది.
నా దేశం కోసం నా బిడ్డను మాత్రమే కాదు, నా చిన్న కొడుకును కూడా సైన్యంలో పంపిస్తాను.
ఈ తల్లి గుండెలో ఉన్న ప్రతి బిందువు భారత్మాతకే అంకితం. ఇది తల్లి బాధ కాదు, ఆమె దేశభక్తి గొంతుక. ఇలాంటి అమరవీరుల గాథల కోసం లైక్, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.